శ్రీమాత్రే నమః. జన్మ నక్షత్రాలు వాళ్ళ భవిష్యత్తు దోషాలు. మనం జన్మించే సమయంలో సూర్యుడు ఏ నక్షత్రానికి దగ్గరలో ఉన్నాడో దాన్ని జన్మ నక్షత్రముగా జ్యోతిష శాస్త్రం తెలుపుతుంది. జీవన గమనంలో వచ్చే అన్ని మలుపులను దీని ఆధారంగా చెప్పగలిగే శాస్త్రమే జ్యోతిష్యం. జ్యోతిష్యం ప్రకారం నక్షత్రాలకు అధిపతులుగా గ్రహాలు, ఆది దేవతలుగా దేవతలు ఉంటారు. నక్షత్రాలను దేవ, రాక్షస, మానవ గణాలుగా విభజించారు. జ్యోతిష్య శాస్త్రంలో గణాలను అనుసరించి వ్యక్తుల గుణగణాలను గణిస్తారు. అశ్విని నక్షత్రం మొదలుకొని రేవతి వరకు ఇరవై ఏడు తారల లక్షణాలను ఇందులో తెలియజేశారు. జన సమయంలో నక్షత్రాలు ఆధారంగా జన్మరాశి నిర్ణయించి వారి లక్షణాలను ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా అందరూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. ముందుగా అశ్విని నక్షత్రము. చక్కని రూపం, దక్షత కలిగిన వారు, నీతిమంతులు, ప్రియా భాషకులు. వీరి దోషాలు ఒకటవ పాదంలో జన్మించిన పిల్లల వలన తండ్రికి దోషము. ఈ దోషము మూడు నెలలు ఉండును. అశ్విని రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారికి దోషము లేదు. వీరు పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాలు తెలుసుకుందాం. అశ్విని నక్షత్ర జాతకులు జీడి మామిడిని పెంచి పూజించడం చాలా మంచిది. దీని వలన జననేంద్రియాలు ఈ చెట్లను పెంచి పూజించడం ద్వారా సంతాన అభివృద్ధి కూడా కలుగుతుంది. ఇక భరణి నక్షత్రం. దృఢ నిశ్చయం, సుఖవంతులు, సత్యవతులు, ఆరోగ్యవంతులు. వీరి యొక్క దోషాలు భరణి ఒకటి రెండు నాలుగు పాదములలో జన్మించిన వారికి దోషము లేదు. మూడవ పాదములో ఆడపిల్ల పుడితే తల్లికి, మగ పిల్లవాడు పుడితే తండ్రికి దోషం కలుగును. ఈ దోషము ఇరవై మూడు రోజుల వరకు ఉంటుంది. పెంచాల్సిన వృక్షాలు వాటి యొక్క ఫలితాలు. భరణి నక్షత్ర జాతకులు ఉసిరి చెట్టును పెంచి పూజించాలి. దీనివల్ల జీర్ణ వ్యవస్థ, ఉదర సంబంధిత పైత్యం, పైల్స్ వంటి బాధల నుంచి ఉపశమనం పొందగలరు. అలాగే వీరికి క్రియేటివిటీ ఎక్కువగా ఉన్న వృత్తులను ఎంచుకొని చక్కగా రాణించడానికి ఉపకరిస్తుంది. ఇక కృతిక నక్షత్రము. ప్రఖ్యాతలు, తేజోవంతులు. వీరి యొక్క దోషాలు కృత్తికా నక్షత్రంలో మూడవ పాదంలో జన్మించిన స్త్రీ తల్లికి, పురుషుడు తండ్రికి సామాన్య దోషం కలుగజేయును. ఒకటి రెండు నాలుగు పాదములలో జన్మించిన వారు స్వల్ప దోషము కలుగజేయుదురు. పెంచాల్సిన వృక్షాలు వాటి యొక్క ఫలితాలు. కృతికా నక్షత్రము అత్తి మేడి చెట్టును పెంచి పూజించడం ద్వారా గుండె సంబంధిత సమస్య నుంచి రక్షింపబడతారు. అలాగే సంపూర్ణ ఆరోగ్యం కూడా చేకూరుతుంది. అలాగే చక్కటి వాక్చాతుర్యం, ఏదైనా చేయాలని సంకల్పిస్తే ఎటువంటి విమర్శనైనా తట్టుకుని నిలబడే శక్తి కలుగుతాయి. ఇక రోహిణి నక్షత్రం గురించి తెలుసుకుందాము. వీరు సత్యవంతులు, శుభ్రత ప్రియం కదా, స్థిరమైన బుద్ధి, విద్వాంసులు. కానీ వీరి యొక్క దోషాలు ఒకటవ పాదంలో జన్మిస్తే మేనమామకు, రెండవ పాదములో జన్మిస్తే తండ్రికి, మూడవ పాదము తల్లికి, నాలుగవ పాదము దోషము లేదు. రోహిణి నక్షత్రంలో పుట్టడం వలన మేనమామకు గండం తప్పక శాంతి అవసరము. పెంచాల్సిన వృక్షాలు వాటి యొక్క ఫలితాలు.
రోహిణి నక్షత్ర జాతకులు నేరేడు చెట్టును పెంచి పూజించాలి. దీనివల్ల చక్కెర వ్యాధి, నేత్ర సంబంధిత సమస్య నుంచి బయటపడగలరు. అలాగే మంచి ఆకర్షణీయమైన రూపం, సత్ప్రవర్తన వంటి లక్షణాలు కలుగుతాయి. వ్యవసాయం వాటికి సంబంధించిన వృత్తులలో చక్కగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. ఇక మృగశిర నక్షత్రం గురించి తెలుసుకుందాం. వీరు చపల చిత్తులు, ఉత్సాహవంతులు, చతురులు, భోగులు, భీకరులు. వీరి యొక్క దోషాలు ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారికి ఏ విధమైన దోషము ఉండదు. పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాలు. మృగశిర నక్షత్ర జాతకులు మారేడు, చండ్ర చెట్టును పెంచి పూజించాలి. దీనివల్ల గొంతు, స్వరపేటిక, థైరాయిడ్, అజీర్తి వంటి సమస్యల నుంచి ఉపశమనం ఉంటుంది. ముఖ్యంగా బుధవారం రోజు పూజించడం వలన ఆర్థికపరమైన చిక్కుల నుండి బయటపడగలరు. ఇక ఆరుద్ర నక్షత్రం గురించి తెలుసుకుందాం. వీరు గర్వం కలిగి ఉంటారు, కృతజ్ఞులు, సొంత వారిపై ప్రేమ కురిపిస్తారు. వీరి యొక్క దోషాలు ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారికి దోషం లేదు. నాలుగవ పాదమున జన్మిస్తే సామాన్య శాంతి అవసరము. పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాలు. ఆరుద్ర నక్షత్ర జాతకులు చింత చెట్టుని పెంచాలి, పూజించాలి. దీంతో గొంతు, స్వరపేటిక సంబంధిత సమస్య నుంచి బయటపడతారు. అంతేకాకుండా విష జంతువుల నుంచి సమస్యలు ఎదురు కావు. వీరి మనస్తత్వాన్ని అనుకూలమైన దిశగా మార్చుకుని విజయాలు సాధించడానికి ఉపయోగపడుతుంది. ఇక పునర్వసు నక్షత్రం మంచి స్వభావులు, అల్ప సంతోషులు, రోగులు. వీరి యొక్క దోషాలు ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అన్నీ మంచివే. ఏ విధమైన శాంతి వీరికి అవసరం లేదు. పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాలు. పునర్వసు నక్షత్ర జాతకులు వెదురు లేదా గన్నేరు చెట్టును పెంచి పూజించాలి. దీంతో ఊపిరితిత్తులకి సంబంధించిన వ్యాధులు, క్షయ, ఉబ్బసం, శ్వాసకోశ బాధల నుంచి, రొమ్ము క్యాన్సర్ నుంచి బయటపడతారు. బాలింతలు దీనిని పెంచడం వలన ముఖ్యంగా పాలకు లోటు ఉండదని చెప్పవచ్చు. జటిల సమస్యలు వచ్చినా చాకచక్యంతో మెలిగి బయటపడటానికి చాలా ఉపయోగపడుతుంది. ఇక పుష్యమి నక్షత్రం గురించి తెలుసుకుందాం. శాంత స్వభావులు, పండితులు, ధర్మపారాయణులు. వీరి యొక్క దోషాలు కర్కాటక లగ్నములో పగటి సమయమున పురుషుడు పుట్టినచో తండ్రికి గండము, రాత్రి సమయమున స్త్రీ జన్మించినచో తల్లికి గండము కలుగును. ఒకటవ పాదము మేనమామలకు, రెండవ పాదములో తల్లిదండ్రులకు దోషము కలిగించును. మూడు నాలుగు పాదములు పుట్టిన వారికి సామాన్య దోషము కలుగును. వీరికి శాస్త్రోక్తముగా శాంతిని చేయించాలి. వీరు పెంచవలసిన వృక్షాలు వాటి ఫలితాలు. పుష్యమి నక్షత్ర జాతకులు రావి లేదా పిప్పిలి చెట్టును పెంచి పూజించాలి. దీనివల్ల నరాల సంబంధిత బాధలు ఉంటే బయటపడతారు. శత్రువుల బారి నుంచి కూడా బయటపడతారు. బాధల నుంచి విముక్తి లభిస్తుంది. స్త్రీలు సంతానవంతులు అవుతారు.
ఇక ఆశ్లేష నక్షత్ర జాతకుల గురించి తెలుసుకుందాం. సర్వభక్షకులు, కృతజ్ఞులు, అమాయకులు, సున్నిత మనసు కలవారు. వీరికి దోషాలు ఒకటవ పాదమున పుట్టిన వారికి దోషము లేదు. రెండవ పాదమున శిశువునకు, మూడవ పాదము తల్లికి, నాలుగవ పాదము తండ్రికి దోషము, నాలుగవ పాదము తండ్రికి దోషము. నాలుగవ పాదంలో జన్మించిన వారికి విశేష శాంతి చేయించుట అవసరము. వీరు పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాలు. ఆశ్లేష నక్షత్ర జాతకులు సంపంగి లేదా చంపక వృక్షాన్ని పెంచి పూజించాలి. దీని వలన శ్వేతకృష్టు చర్మ సంబంధిత వ్యాధుల నుంచి రక్షణ లభిస్తుంది. విపత్కర పరిస్థితుల్లో చాకచక్యంతో బయటపడటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇక ముఖా నక్షత్రం గురించి తెలుసుకుందాం. వీరు భోగులు, ధనవంతులు, పితృభక్తులు, మహోద్యమకారులు. వీరికి దోషాలు ఒకటవ పాదంలో జననమైతే ఐదు నెలల వరకు తండ్రికి దోషము ఉండును. ముఖా నక్షత్ర ప్రారంభ సమయములో మొదటి ఇరవై నాలుగు నిమిషాలు అత్యంత దోషము. మూడవ పాదం జన్మిస్తే తల్లి తండ్రి ఇద్దరికి దోషము. రెండు నాలుగు పాదములలో జన్మించిన వారికి దోషము లేదు. వీరు పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. మకా నక్షత్ర జాతకులు మర్రి చెట్టుని పెంచి పూజించాలి. దీనివల్ల ఎముకల సంబంధిత వ్యాధుల నుంచి, అనుకోని వ్యాధుల నుంచి బయటపడతారు. అలాగే భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ఉండటానికి, తల్లిదండ్రుల సంతానానికి కూడా మేలు కలుగుతుంది. జీవితంలో తలపెట్టే ముఖ్యమైన కార్యాలలో ఆటంకాలు కలగకుండా ఉంటాయి. ఇక పుబ్బా నక్షత్రం గురించి తెలుసుకుందాం. ప్రియవచనాలు పలుకుతారు, దాతలు, రాజసేవకులు. వీరి దోషాలు ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారికి దోషము లేదు. పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. పుబ్బా నక్షత్ర జాతకులు మోదుగ చెట్టును పెంచాలి, పూజించాలి. దీని వలన సంతానలేమి సమస్య తీరుతుందని శాస్త్రం చెబుతుంది. అలాగే మంచి సౌందర్యం కూడా చేకూరుతుందని చెప్పవచ్చు. ప్రశాంతవంతమైన జీవితాన్ని గడపడానికి, ఎటువంటి వ్యవహారంలోనైనా తొందరపడకుండా వ్యవహరించడానికి ఉపయోగపడుతుంది. ఇక ఉత్తరా నక్షత్రం గురించి తెలుసుకుందాం. వీరు భోగులు, సుగుమయ జీవనం, విద్యావంతులు. వీరి దోషాలు ఒకటి నాలుగు పాదములలో జన్మిస్తే తల్లి తండ్రి అన్నలకు దోషము కలుగును. మిగతా రెండు మూడు పాదములలో పుట్టిన వారికి దోషము లేదు. పెంచాల్సిన మొక్కలు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఉత్తరా నక్షత్ర జాతకులు జూవి చెట్టుని పెంచి పూజించాలి. దీనివల్ల హృదయ సంబంధిత వ్యాధుల నుంచి బయటపడతారు. ఇతరులకు సహాయ సహకారాలను చేతనైతనంతగా అందించడానికి, మంచి ప్రవర్తనతో చుట్టూ స్నేహితులను చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇక హస్త నక్షత్ర జాతక గురించి తెలుసుకుందాం. వీరు ఉత్సాహవంతులు, చౌర స్వభావం కలిగిన వారు. వీరి దోషాలు మూడవ పాదమున పుట్టిన పురుషులకి వలన తండ్రికి, స్త్రీ వలన తల్లికి దోషము కలుగును.
మిగతా ఒకటి రెండు నాలుగు పాదములలో జన్మించిన వారికి దోషము లేదు. పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. హస్త నక్షత్ర జాతకులు సన్నజాజి, కుంకుడు చెట్లను పెంచి పూజించాలి. దీని వలన ఉదర సంబంధిత బాధల నుంచి ఉపశమనం పొందుతారు. పరిస్థితులను తట్టుకుని అన్నిటికీ ఎదురు ఇది విజయం సాధించడానికి, దైవభక్తి కలగడానికి ఉపయోగపడుతుంది. ఇక చిత్తా నక్షత్రం గురించి తెలుసుకుందాం. వీరు మీనా నేత్రులు, గడసరులు, చమత్కారులు. వీరి దోషాలు ఒకటవ పాదము తండ్రికి, రెండవ పాదము తల్లికి, మూడవ పాదము తోడబుట్టిన వారికి దోషము కలిగిస్తుంది. నాలుగవ పాదములో జన్మించిన వారికి సామాన్య దోషము కలుగును. వీరు పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. చిత్తా నక్షత్ర జాతకులు మారేడు లేదా తాటి చెట్టును పెంచి పూజించాలి. దీని వలన పేగులు, అల్సర్, జననాంగ సంవత్సరం నుంచి బయటపడతారు. ఎవరిని నొప్పించకుండా తెలివితేటలతో ఇతరులను చిత్తు చేయగలిగిన చాకచక్యం కలగడానికి ఉపయోగపడుతుంది. ఇక స్వాతి నక్షత్రం గురించి తెలుసుకుందాం. వీరు కృపాలులు, ప్రియావాక్కు కలవారు, ధర్మశ్రీతులు. వీరి దోషాలు ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో ఏ పాదమున జన్మించినను దోషము లేదు. పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. స్వాతి నక్షత్ర జాతకులు మర్రి చెట్టును పెంచాలి, పూజించాలి. దీనివల్ల స్త్రీలు గర్భసంచి సమస్యల నుంచి బయటపడతారు. అలాగే ఉదర సంబంధిత సమస్యలు దూరంగానే ఉంటాయి. రకరకాల విద్యలలోనూ రాణిస్తారు. ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. భావోద్వేగాలు అధికంగా ఉన్నా తొందరపడకుండా వ్యవహరించడానికి ఉపయోగపడుతుంది. ఇక విశాఖ నక్షత్రం గురించి తెలుసుకుందాం. వీరు ఈర్ష్యాపరులు, ద్యుతులు, మాన్యవచనులు. వీరి దోషాలు విశాఖ నక్షత్రంలో జన్మించిన వారికి మరుదులు మరియు బావలకు దోషము కలుగును. ఒకటి రెండు మూడు నాలుగు పాదములో పుట్టిన బంధువులకు గండము, విశేష శాంతి అవసరము. పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాలు. విశాఖ నక్షత్ర జాతకులు వెలగ, మొగలి చెట్లను పెంచి పూజించాలి. దీనివల్ల జీర్ణ సంబంధిత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఎటువంటి పరిస్థితులను అయినా తట్టుకొని నిలబడడానికి, ముందు చూపుతో అన్ని విషయాలను గ్రహించి ముందుకు సాగడానికి, వృత్తిరీత్యా మంచి గౌరవ మర్యాదలు సంపాదించుకోవడానికి ఉపయోగపడుతుంది. అనురాధ నక్షత్రం గురించి తెలుసుకుందాం. వీరు విదేశీ యానంపై మక్కువ, ధర్మాత్ములు. వీరి యొక్క దోషాలు ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించుట వలన దోషము లేదు. పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. అనురాధ నక్షత్ర జాతకులు పొగడ చెట్టును పెంచి పూజించడం ద్వారా కాలేయ సంబంధిత సమస్య నుంచి బయటపడతారు. సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకోవడానికి, పరోపకారం చేయడానికి, విద్యలు ఎటువంటి ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో వాటిని అధిగమించి ముందుకు సాగడానికి, ఆలోచనా శక్తి అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. ఇక జ్యేష్ఠ నక్షత్రం గురించి తెలుసుకుందాం. మిత్రులను కలిగి ఉంటారు.
సంతృప్తి, కోప స్వభావం కలవారు. వీరి యొక్క దోషాలు ఈ నక్షత్రము విశేష శాంతి కలిగిన నక్షత్రము. దీనిలో ఒకటి రెండు మూడు నాలుగు ఏ పాదములో జన్మించిన దోషమే. వీరికి విశేష శాంతి చేయించాలి. వీరు పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. జ్యేష్ఠ నక్షత్ర జాతకులు విష్టి చెట్టును పెంచి పూజించాలి. దీనివల్ల కాళ్ళు చేతుల సమస్యలు, వాతపు నొప్పులు బాధ తగ్గుతుంది. ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేయడానికి ఉపయోగపడుతుంది. ఇక మూలా నక్షత్రం గురించి తెలుసుకుందాం. మూలా నక్షత్రపు వారు లక్ష్మీపుత్రులు, స్థిర మనస్కులు, జీవితంలో సుఖపడతారు. వీరి యొక్క దోషాలు ఒకటవ పాదమున జన్మిస్తే తండ్రికి, రెండవ పాదమున తల్లికి, మూడవ పాదమున ధనమునకు నాశనము కలిగించును. నాలుగవ పాదమున జన్మిస్తే దోషం లేదు. పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. మూలా నక్షత్ర జాతకులు వేగి చెట్టును పెంచి పూజించాలి. దీనివల్ల పళ్ళకి సంబంధించిన మధుమేహం, కొలెస్ట్రాల్ వంటి వ్యాధులు అదుపులో ఉంటాయి. అలాగే జుట్టు రాలడం కూడా నియంత్రణలో ఉంటుంది. ఇక పూర్వాషాఢ నక్షత్రం గురించి తెలుసుకుందాం. వీరు సౌహార్ద హృదయులు, ఇష్టపూర్వకంగా పనిచేస్తారు, కలలపై మక్కువ. వీరి యొక్క దోషాలు తెలుసుకుందాం. పగటి వేళలో కుమారుడు జన్మిస్తే తండ్రికి ఆపదలు కలుగును. రెండు మూడు పాదములో స్త్రీ గాని పురుషుడు గాని ఎవరు పుట్టినా తల్లి తండ్రి ఇద్దరికి గండము. నాలుగవ పాదమున జన్మిస్తే దోషము లేదు. పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. పూర్వాషాఢ నక్షత్ర జాతకులు నిమ్మ లేదా అశోక చెట్లను పెంచి పూజించాలి. దీనివల్ల కీళ్లు, సెగగడ్డలు, వాతపు నొప్పులు, జననేంద్రియ సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. ఇక ఉత్తరాషాఢ నక్షత్రం గురించి తెలుసుకుందాం. వీరు ధార్మికులు, మిత్రులు, కృతజ్ఞత కలిగి ఉంటారు. ఇక వీరి యొక్క దోషాల గురించి తెలుసుకుందాం. ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మిస్తే దోషము లేదు. వీరు పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు పనస చెట్టును పెంచి పూజించాలి. దీనివలన చర్మ సంబంధిత వ్యాధులు ఏర్పడవు, ఆర్థిక పరమైన సమస్యలు తలెత్తవు, భూములకి సంబంధించిన వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. సంతానపరమైన సమస్యలు ఉన్నవారికి అవి తొలగి వారు మంచి అభివృద్ధిలోకి రావడానికి ఉపయోగపడుతుంది. ఇక శ్రవణ నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఉదార స్వభావం కలవారు వీరు, కీర్తి ప్రతిష్టలు, ధనవంతులు. ఇక వీరి యొక్క దోషాలు ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన దోషము లేదు. పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. శ్రవణ నక్షత్ర జాతకులు జిల్లేడు చెట్టును పెంచి పూజించాలి. దీనివల్ల మానసిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. అలాగే ఆర్థిక సమస్యలు కూడా తొలగుతాయి. న్యాయం ధర్మం పాటించడానికి, కార్యం సిద్ధించడానికి ఉపయోగపడుతుంది.
ఇక ధనిష్ట నక్షత్రం గురించి తెలుసుకుందాం. వీరు దాతలు, ధనలబ్ధి, సంగీత ప్రియులు. వీరి యొక్క దోషాలు ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన దోషము లేదు. పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్ర జాతకులు జమ్మి చెట్టును పెంచి పూజించాలి. దీనివల్ల మెదడుకి సంబంధించిన సమస్యలు ఏర్పడవు. అలాగే వీరికి తెలివితేటలు, మంచి వాక్చాతుర్యం, ధైర్యం కలగడానికి, సంతానాభివృద్ధి కొరకు ఉపయోగపడుతుంది. ఇక శతభిష నక్షత్రం గురించి తెలుసుకుందాం. వీరు సాహసికులు, కోప స్వభావం, వ్యసనపరులు. వీరి యొక్క దోషాలు ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారికి దోషము లేదు. పెంచాల్సిన వృక్షములు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. శతభిష నక్షత్ర జాతకులు కడిమి చెట్టు లేదా అరటి చెట్టును పెంచి పూజించాలి. దీనివల్ల శరీర పెరుగుదలకు సంబంధించిన మకర సమస్యల నుంచి బయటపడతారు. మంచి శరీర సౌష్ఠవం, చక్కటి ఉద్యోగం కొరకు జీవితంలో మంచిగా స్థిరపడడానికి ఉపయోగపడుతుంది. ఇక పూర్వభద్ర నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఆనందాన్ని తృప్తిగా అనుభవించలేరు. ధనవంతులు, దాతలు. వీరి యొక్క దోషాలు ఒకటి రెండు మూడవ పాదములలో జన్మిస్తే దోషము లేదు. నాలుగవ పాదమున సామాన్య దోషము. పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. పూర్వభాద్ర నక్షత్ర జాతకులు మామిడి చెట్టును పెంచి పూజించాలి. దీని వలన కండరాలు, పిక్కలకు సంబంధించిన సమస్యలు తలెత్తవు. వృత్తి ఉద్యోగాలలో మంచి స్థితిని పొందడానికి, కళలు, సాంస్కృతిక రంగాలలో విశేషమైన పేరును తెచ్చుకోవడానికి, విదేశాలలో తిరిగే అవకాశం కొరకు, ఆర్థిక స్థిరత్వం కొరకు, రాజకీయాలలో రాణించడానికి ఉపయోగపడుతుంది. ఇక ఉత్తరాభాద్ర నక్షత్రం గురించి తెలుసుకుందాం. వీరు ఎక్కువ సంతానం, ధార్మికులు, జత శత్రులు, వక్తలు. వీరి యొక్క దోషాలు ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మిస్తే దోషము లేదు. పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు వేప చెట్టును పెంచి పూజించాలి. దీనివల్ల శ్వాసకోశ బాధలు, కాలేయ సంబంధిత బాధల నుంచి రక్షణ లభిస్తుంది. అలాగే విదేశాలలో ఉన్నత విద్యలను అభ్యసించడానికి, ఉన్నత పదవులు, సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టల కొరకు, వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉండటం కొరకు ఉపయోగపడుతుంది. ఇక రేవతి నక్షత్ర జాతకుల గురించి తెలుసుకుందాం. వీరు శూరులు, శుచివంతులు, శుభగులు, సంపూర్ణంగులు. వీరి యొక్క దోషాలు ఒకటి రెండు మూడు పాదములో జన్మిస్తే దోషము లేదు. నాలుగవ పాదములో దోషము జన్మించిన మృత్యుంజయ జపములు, రుద్రాభిషేకము తప్పనిసరిగా చేయించాలి. వీరు పెంచాల్సిన వృక్షాలు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. రేవతి నక్షత్రపు జాతకులు విప్ప చెట్టును పెంచి పూజించాలి. దీనివల్ల థైరాయిడ్ వంటి వ్యాధులు అదుపులో ఉంటాయి. మంచి విజ్ఞానం, వినూత్నమైన వ్యాపారాలలో నైపుణ్యం కొరకు కీలక పదవులు, సంతాన ప్రేమ, గౌరవం, ఆప్యాయతలు వృద్ధి చెందడానికి, జీవితంలో అందరి సహాయ సహకారాలు లభించడానికి ఉపయోగపడుతుంది.
ఈ నక్షత్రంలోనే కాక పేగులు మెడలో వేసుకుని పుట్టిన, కాళ్ళు మొదట బయటకు వస్తూ జననం జరిగిన, దుష్టతిథి దోషము, వర్జము, దుర్ముహూర్త కాలము యందును గ్రహణ సమయంలోనూ జన్మించిన వారికి శాంతి చేయించడం చాలా ముఖ్యము. జన్మ పత్రిక ఎప్పుడు రాయించుకోవాలో తెలుసుకుందాం. శిశువు జన్మించిన తర్వాత పురుడు అయిన తర్వాత జన్మ పత్రిక రాయించుకుని దోషాలు ఏమైనా ఉన్నాయో జ్యోతిష్య పండితుల్ని అడిగి తెలుసుకుని శిశువు పుట్టిన ఇరవై ఏడు రోజులలోపు శాంతి జరిపించుకోవాలి. ఎంత ఆలస్యం చేస్తే అన్ని సమస్యలు ఎదురవుతాయి. సాధ్యమైనంత త్వరగా జరిపించుకోవటం ఉత్తమం. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.